మీకు శ్రావణ మాసం వస్తుంది, లక్ష్మీదేవి గురించి మనం లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రాన్ని చెప్తాను అని నిన్న మీకు చెప్పాను కదండి. ఆ అమ్మవారి గురించి కొంచెం మనం తెలుసుకుని అప్పుడు ఆ లక్ష్మీ అష్టోత్తరం మీరు ఎలా చదువుకోవాలో చెప్పి మీకు దాన్ని వివరంగా కొంచెం కొంచెం అర్థాలతో ఎక్కువగా కాకుండా మీకు పరిచయం చేస్తాను. దాన్ని మీరు రేపు తర్వాత శ్రావణ మాసంలో ఉపయోగించుకోవచ్చు. సమయం మనకు అభావం కనుక తక్కువ సమయంలో చదువుకుని మీరు ఆ ఫలితాన్ని పొందొచ్చు. కాబట్టి ఇప్పుడు మొదలు పెడతాను చూడండి. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మదకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఈ శ్లోకం కూడా అందరికీ చాలా పరిచయం, చాలామంది చదువుకుంటూ ఉంటారు. కాబట్టి లక్ష్మీం లక్ష్మీదేవి, క్షీర సముద్ర రాజ తనయాం, తనయ అంటే కుమార్తె, ఎవరికి? క్షీర పాలసముద్రుడికి కూతురు ఆవిడ, పాలసముద్రం నుంచి పుట్టింది కదండి, అందుకని శ్రీరంగధామేశ్వరీం శ్రీరంగనాథ ధామమునకు ఈశ్వరి ఆవిడ, శ్రీరంగనాథుడికి భార్య ఈశ్వరి, అంటే వైకుంఠానికి ఆవిడే ప్రభు కనుక ఈశ్వరి. శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం అంటే సమస్త దేవవనితలు కూడా ఆవిడికి సేవ చేస్తూ ఉంటారు, అందరూ కూడా ఆవిడని సేవిస్తూ ఉంటారు కనుక దాసీభూత సమస్త దేవవనితాం, ఆ దేవవనితలందరూ కూడా ఆవిడ్ని సేవిస్తూ ఉంటారు. ఆవిడికి దాసీభూత అంటే అందరూ కూడా ఆవిడకి సేవలు చేస్తారు. లోకైక దీపాంకురం, లోక ఏక దీపాంకురం, లోకాలన్నిటికీ ఒకే ఒక వెలుగునిచ్చే దీపం లాంటి తల్లి కనుక లోకైక దీపాంకురం. శ్రీమన్మద కటాక్షలబ్ధ విభవ, ఆ అమ్మవారైన లక్ష్మీదేవి యొక్క కటాక్షం లబ్ధ పొందితేనే ఆ వైభవం, విభవం అంటే వైభవం. బ్రహ్మేంద్ర గంగాధరం, బ్రహ్మ ఇంద్ర గంగను ధరించినటువంటి శివుడు కూడా ఆవిడ కటాక్షం వల్లే వాళ్ళు మనగలుగుతారు, అన్నీ చేయగలుగుతారు అన్నమాట. త్వాం త్రైలోక్య కుటుంబిని, అమ్మా నువ్వు త్రైలోక్య కుటుంబిని, ముల్లోకాల కుటుంబానివి, నీకు మూడు లోకాలు నీ కుటుంబమే అమ్మా అని నన్ను చెప్పడం అనమాట. సరసిజాం, సరసిజాం అంటే చక్కగా సరోవరంలో జా అంటే పుట్టడము, ఆ సరోజ పద్మం ఆ తల్లి అనమాట, పద్మస్వరూపిణి. అంటే వందే, ఆ లక్ష్మీదేవికి, పద్మంలో ఉన్న లక్ష్మీదేవికి వందే నమస్కారం. ఈవిడెవరండి? ముకుంద ప్రియ, ముకుందుడి యొక్క ప్రియురాలు అని చెప్పి ఈ శ్లోకానికి అర్థం అండి. ఇప్పుడు లక్ష్మీం క్షీర సముద్రరాజ శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురం శ్రీమన్మదకటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఇప్పుడు శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం. దేవ్యువాచ, దేవి అడుగుతోందిటండి. ఇక్కడ పార్వతీదేవి అన్నమాట. దేవదేవ మహాదేవ త్రికాలజ్ఞ మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తర శతం లక్ష్మ్యా శ్రోతుమిచ్ఛామి తత్వతః. ఏమని అడుగుతోందండి? దేవదేవ, ఓ మహాదేవ, ఓ శివ అన్నమాట. త్రికాలజ్ఞ మహేశ్వర, మూడు కాలాలు బాగా గుర్తు తెలిసినవాడు, జ్ఞానం తెలిసినవాడు కనుక భూత భవిష్యత్ వర్తమానాలన్నీ తెలుసున్న మహేశ్వర, కరుణాకర కరుణస్వరూపుడైన దేవేశ, భక్తానుగ్రహ కారక భక్తులకు అనుగ్రహాన్ని ప్రసాదించేవాడా ఆయన చెప్పి ఇన్ని రకాల ఆయన్ని సంబోధన చేసి ఆయన్ని పొగిడి నేను విషయం అడుగుతానయ్యా నాకు చెప్పు అని అడుగుతోందనమాట. శ్రీదేవ్యువాచ దేవదేవ మహాదేవ త్రికాలజ్ఞ మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహ కారక. అలా చదువుకోవాలండి. అష్టోత్తర శతం లక్ష్మ్యాః శ్రోతుమిచ్ఛామి తత్వతః. ఆవిడ ఏమి అడిగిందండి? అష్టోత్తర శతం, అష్ట ఉత్తర అంటే 108, అష్ట అంటే 8, ఉత్తర అంటే 100, శతం అంటే 100, 108 లక్ష్మ్యాః లక్ష్మీదేవి యొక్క తత్వత అంటే ఆయన ఆవిడ యొక్క మంత్రాలన్నీ తత్వాలన్నీ కూడా అందులో వస్తాయన్నమాట మనకి. ఆవిడ స్వభావం అంతా ఆవిడ తత్వం అంతా కూడా అందులో వస్తుంది కాబట్టి అటువంటి తత్వత తత్వ విధంగా మొత్తం విధానంగా శ్రోతం వినడానికి ఇచ్చామి, నాకు కోరికగా ఉంది మహానుభావ మహేశ్వర, నాకు ఒకసారి వినాలని దయా నువ్వు చెప్తావా అని అడిగిందనమాట. అష్టోత్తర శతం లక్ష్మ్యాః శ్రోతుం ఇచ్ఛామి తత్వతః. అది నాకు వినాలి, శ్రోతం అంటే వినడం, ఇచ్ఛామి అంటే కోరిక. అష్టోత్తర శతం లక్ష్మ్యాః శ్రోతుం ఇచ్ఛామి తత్వతః. ఈశ్వర వాచ అంటే ఇప్పుడు ఈశ్వరుడు చెప్తున్నాడు. ఏం చెప్తున్నారో విందాం. దేవి సాధు మహాభాగే మహాభాగ్యప్రదాయకం సర్వైశ్వర్యకరం పుణ్యం సర్వపాప ప్రణాశనం సర్వదారిద్ర్యశమనం శ్రవణాత్ భక్తిముక్తిదం రాజవశ్యకరం దివ్యం గుహ్యాత్ గుహ్య తమం పరం దుర్లభం సర్వదేవానాం చతుషష్టికళాస్పదం పద్మాదీనాం వరాంతానాం నిధీనాం నిత్యదాయకం సమస్తదేవ సంసేవ్యం అణిమాద్యష్టసిద్ధిదం కిమత్ర బహునోక్తేన దేవీ ప్రత్యక్షదాయకం తవ ప్రీత్యాద్య వక్ష్యామి సమాహితమనా శృణు. ఏమని చెప్పారండి ఈశ్వరుడు? దేవి సాధు మహాభాగే, ఓ దేవి నువ్వు మహాభాగు, ఆవిడ స్వభావం మహాభాగే, అది ఎలాంటిదండి? ఆవిడని అలా సంబోధించి అలా పిలిచి మహాభాగ్యప్రదాయకం, నువ్వు అడిగేవే అది మహాభాగ్యాలను ప్రసాదిస్తుంది. సర్వైశ్వర్యకరం, సర్వ ఐశ్వర్యాలని ఇస్తుంది. పుణ్యం, పుణ్యాన్ని ఇస్తుంది. సర్వపాప ప్రణాశనం, మన అన్ని పాపాలని అందరి పాపాలని పోగొడుతుంది, సర్వ పాపాలని పోగొడుతుంది. సర్వదారిద్ర్య శమనం, సమస్త దరిద్రాల్ని కూడా పోగొడుతుంది. శ్రవణాత్ భుక్తి ముక్తిదం, ఇది వినడం వల్లే భుక్తి ముక్తి కూడా వస్తుంది అని చెప్పేట. రాజవశ్యకరం, రాజులాంటి వాడిన వశ్యం చేయగలదు ఇది చదువుకోవడం వల్ల. దివ్యం, ఇది చాలా దివ్యమైనటువంటిది. గుహ్యాత్ గుహ్యతమం పరం, ఇది ఎంతో రహస్యాతి రహస్యమైంది అని చెప్పేటండి. దుర్లభం సర్వదేవానాం చతుషష్టి కళాస్పదం, దుర్లభం చాలా కష్టంట, సర్వదేవానాం అలాంటి దేవతలకు కూడా ఇది చాలా కష్టం. చతుషష్టి కళాస్పదం 64 కళలకి మూలం అది అని చెప్పేటండి. పద్మాదీనాం వరాంతానాం నిధీనాం నిత్యదాయకం, నిత్యం కూడా నిధి లాంటిది అది. ఆ వరాలు ఆవిడ దగ్గర నుంచి రావాలి అందరికీ కూడా. పద్మాదీనాం వరాంతానాం నిధీనాం నిత్యదాయకం, ఆవిడ నిధి స్వరూపిణిగా నిత్యము దా అంటే ఇవ్వడం సంస్కృతంలో, అది నిత్యము అందరికీ అన్నీ ఇచ్చే నిధి లాంటి స్వరూపం కనుక అలా అందరికీ వరాలు ఇస్తూ ఉంటుంది కనుక ఈ వాక్యాన్ని అలా చెప్పారు. సమస్తదేవ సంసేవ్యం అణిమాద్యష్టసిద్ధిదం కిమత్ర బహువోక్తేన దేవీ ప్రత్యక్షదాయకం. చూడు, సమస్తదేవ సంసేవ్య, సమస్త దేవతలు కూడా సంసేవ్య సేవిస్తూ ఉంటారు. అణిమాద్యష్ట సిద్ధిమం, అణిమ అలాంటివి 8 సిద్ధులు. ఇవి మనం లలితా సహస్రం వల్ల అది కూడా చెప్పుకున్నాం. మరి అది అణిమాద్యష్ట సిద్ధితం అందులో కూడా వస్తాయి. అంటే ఇవి 8 రకాల సిద్ధులండి. ఇవి ముందు ఇవ్వాలంటే ఈవిడ వల్లే అవుతుంది. దానికి ఈ అణిమ, లఘిమ, గరిమ అలాంటి మహిమ ఇవన్నీ కూడా అష్టసిద్ధులు ఉన్నాయి. అవి ఆవిడ వల్లే అవుతుంది, ఆవిడే ఇస్తుందని చెప్తున్నారు. కిమత్ర బహువోక్తేన, ఇక్కడ ఎక్కువ ఏం చెప్పాలి అసలు? అలాగే ఇది చదివడం వల్ల దేవీ ప్రత్యక్షదాయకం, ఆ లక్ష్మీదేవి ప్రత్యక్షం అవుతుంది. చూడండి, ఆ శ్రద్ధగా భక్తిగా చేసుకున్న ఆ చారుమతికి కళలోకి వచ్చి చెప్పిందని చెప్పుకుంటాం కదా మనం, అలాగా మనకి ప్రత్యక్షమే అవుతుంది.